ఏ ఏ జిల్లాల వారు వస్తున్నారు అని అడుగుతున్నారు నెల్లూరు నుండి దమ్ము పద్మక్క గారు.
పద్మక్క, మీ నెల్లూరు నుంచి అయితే పొల్లు పొల్లు అడ్డగోలు మంది వస్తారు, మస్తు మంది చెప్పారు. నెల్లూరులో పెరియారు ప్రభావం చాలా ఉంది, అంటే అటు మీ కిందే చెన్నై ఉండడం వల్ల బహుశా ఆ ప్రభావం ఎక్కువ ఉందేమో. Really great. అలాగే మీ వర్క్కి హ్యాట్స్ ఆఫ్. మొన్న మీరు ఒక వంద రెండు వందల మందితో వర్క్షాప్ నిర్వహించింది, చాలా మంచి ఫలితాలను ఇచ్చింది అక్క. అక్కడ నుంచి కొంతమంది టీచర్స్ కూడా మేము రావచ్చా అని అడిగారు, తప్పకుండా రండి అని welcome చేశాము. అక్కడ ఉన్న సుజాతక్క, రాచపాలెం రఘు, మురళి అన్న, అక్కడ ఉన్నటువంటి మన వాళ్ళందరినీ, మల్లికార్జున వాళ్ళందరినీ కూడా కూడగట్టుకుని వస్తున్నందుకు మీకు ముందుగా అభినందనలు. అక్క, మనకు తెలంగాణ ముప్పై మూడు జిల్లాల్లో నుంచి వస్తున్నారు, ఏ ఒక్క జిల్లా నుంచి మిస్ కావట్లేరు. అలాగే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఇరవై ఆరు జిల్లాల్లో నుంచి వస్తున్నారు, ఏ ఒక్క జిల్లా మిస్ కాలేదు. నిన్న మొన్నటి వరకు ఒక రెండు మూడు జిల్లాల్లో నుంచి రిప్రజెంటేషన్ లేదు, కానీ ఇప్పుడు ఐదు వందలు నిండిపోయేసరికి అన్ని జిల్లాల్లో నుంచి వస్తున్నారు. అయితే ఒరిస్సాలో నుంచి ఒక మూడు నాలుగు జిల్లాలు, గజపతి నగరము, గంజాము, భువనేశ్వరు టౌను, తర్వాత బరంపురము, ఆ ప్రాంతాల్లో నుంచి వస్తున్నారు. అంగోల్ జిల్లాలో నుంచి వస్తున్నారు. తమిళనాడులో నుంచి <clears throat> మనకి చింతామణి నుంచి, తంజావూరు నుంచి, చెన్నై రూరల్ అర్బన్ నుంచి, ఆ చుట్టుపక్కల జిల్లాల్లో నుంచి వస్తున్నారు. కర్ణాటక నుంచి మాత్రం ఒక పదకొండు జిల్లాల్లో నుంచి వస్తున్నారు. అది గురు గుల్బర్గా, బీదరు, రాయచూరు, తుమ్కూరు, రమానగరే, అలాగే చిక్కబల్లాపూరు, కోలారు, తర్వాత మన యలహంక, బెంగళూరు అర్బను, రూరలు, మైసూరు, చాలా జిల్లాల్లో నుంచి వస్తున్నారు. మహారాష్ట్ర నుంచి గడ్చిరోలి జిల్లా నుంచి, షోలాపూర్ జిల్లా నుంచి, తర్వాత నాందేడ్ జిల్లా నుంచి, ముంబై ముంబై నవీ ముంబై నుంచి, పూణే నుంచి కూడా వస్తున్నారు. దాదాపు ఆరు రాష్ట్రాల నుంచి వస్తున్నారు. కొంతమంది వేరు వేరు రాష్ట్రాల్లో, ఎక్కడో మధ్యప్రదేశ్లో నుంచి ఒకరు, ఉత్తరప్రదేశ్ నుంచి అనుకోకుండా వచ్చే వాళ్ళు ఒకరు, తర్వాత దుబాయ్ నుంచి వచ్చే వాళ్ళు ఒక నలుగురు ఐదుగురు ఈ ఈ నెల రోజుల్లో వస్తున్నారంట. వాళ్ళు ఒక టూ త్రీ మంత్స్ ఇక్కడ ఉంటారంట. సో ఈ మధ్యలోనే మన సభలు ఉన్నాయి కాబట్టి మన వాటికి కూడా వస్తున్నారు. చాలా హ్యాపీగా ఉంది. అన్ని జిల్లాల్లో నుంచి రిప్రజెంటేషన్ ఉంటుంది. మనం మొదటి రోజు ప్రారంభ సమావేశంలోనే ఒక్కో జిల్లా నుంచి అధ్యక్షుని లేదా కార్యదర్శిని స్టేజ్ మీదకి పిలిచి ఎన్ని జిల్లాల్లో నుంచి వచ్చారో ఫౌండర్స్గా నేను, సుజాత, అలాగే ఆంధ్రప్రదేశ్ నిర్వహణ కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీ, తర్వాత అన్ని జిల్లాల అధ్యక్షులతో మనం ఫస్ట్ సెషన్లోనే మన వాళ్ళకి ఒక తృప్తిని, కాన్ఫిడెన్స్ని ఇవ్వడం కోసం ఒక మంచి గ్రూప్ ఫోటో కూడా దిగుదాం అక్క.